ఈ మందిరావరణంలో సేవకులముగా నీ పాద సన్నిధిలో ఈ రీతిగా గడపటానికి నువ్వు మాకు ఇచ్చిన ఇక గొప్ప భాగ్యమును బట్టి వందనాలు. రాత్రంతా కూడా మంచి సుఖనిద్ర మాకు అనుగ్రహించి మరొక నూతన దినాన్ని మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచారు. నాయన, నీ యొక్క ప్రియదాసుడు రాజశేఖర్ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. ఉండవెల్లిలో పరిచర్య చేస్తున్నటువంటి నాయన పని కొరకు ప్రార్థన చేస్తుంటున్నాను. పరిచర్య మీరు దీవించండి నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు. ఎక్కడైతే ప్రభా నాయన మందిరము కొరకై నాయన ఆ స్థలము కొని ఉంటున్నాడో ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు తెలుసు నాయన. ఆ యొక్క ఆ త్రాగుడికి త్రాగటానికి వస్తున్న నీ ప్రియబిడ్డలు ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, కృప చూపండి. ఆ మందిరం ప్రభా అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి స్థలముగా ఉండుటకు సహాయం చేయండి. తన పిల్లల్ని తన సతీమణిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యను మీరు విస్తరింప చేయండి నాయన. తన కుటుంబం అంతకు కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్న మీరే సహాయం చేసి నడిపించమని, తల్లిదండ్రులను కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నామని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా పేరు రాజు. నేను పడమటి గార్లపాడులో పరిచర్య చేస్తున్నాను. ఎంబీ ఫీల్డ్లో చేస్తున్నాను. సంఘ క్షేమాభివృద్ధి కొరకై మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాను. అలాగే నా తల్లి నా తమ్ముళ్ళ యొక్క రక్షణ కొరకై మీ ప్రార్థన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని.